తండ్రి అంటే లేని ప్రేమనే అవ్వా. నాకు చెల్లె పుట్టినాక తల్లి ఎత్తిపోయిందని కోపనికి అత్తున్నాడు గాని ఇవల్ల ఈ రోజు లోపల నా కొడుకును అదరికిచ్చి బుదరికిచ్చి రాయటువంటి కొడుకును లక్కువల కరిగిచ్చి కళ్ళు మొక్కైన గాని తల్లికి తల గొర్రాయి పెట్టి స్థలంలోనే అవ్వా. కొడకరారా కల్ల కొడక, కొడకరారా కల్ల కొడక, దయగల్లా కొడకరా. కొడకరారా కల్ల కొడక.
దయగల్లా కొడకరా. కొడకరారా కన్న కొడకరా.
అయ్యో నిన్ను నేను కన్నగాని, నిన్ను నేను కన్నగాని రాతగానా లేదురా. నిన్ను నేను కన్నగాని
రాగలారా లేదురా. నేను కన్నగాని.
నా కొడుకని కాళ్ళంటే మొక్కరా అయ్యో.
ఎవరిగానే ఏమనుకున్నావు?
నా కొడుకు నన్ను కొట్టిన రాయ్యో. నా కొడుకా నీ కడప పెడతారా అయ్యా.
చంపి పారేస్తా.
అరే కట్టుకున్న భార్యోలే, కట్టుకున్న భార్యోలే కలియత్తి తంతవా. అరే కట్టుకున్న భార్యోలే
కాలెత్తే తంతవా. కట్టుకున్న భార్య
నా కొడుకా, కట్టుకున్న భార్యోలే రా కొడుకా, కాలెత్తి తంతన్నవురా అయ్యా. చేసుకున్న భార్యోలే చెయ్యెత్తి కొడుతున్నవురా. రక్తం మంచిన తండ్రిని రా కొడకా, జన్మనిచ్చిన తండ్రిని రా కొడకా, నువ్వు చిన్న ఉన్ననాడు రా కొడకా, నా కొడుకు బతికెళ్ళాని రా కొడకా, నేను కట్టం పెద్దగేసిరా కడుపు చిన్నగా చేసుకొని రా కొడుకా, నిన్ను నేను ఆదుకున్నరా. నీకు నడకలు రాని నాడు నా కొడుకు అవలాల కింద నడితే నా కొడుకు మొన్నంటుదని నేను ఎదవే బొచ్చ మీద నడకలు నేర్చుకున్నరా కొడుకా. నా కొడుకా కాక ఇవాళ ఈ రోజు లోపల నా కొడుకా కడుపుల పేగులు తీసి పెంట మీద తల్లవ కొడుకు, నీ బంద పంచేనాని గా కొడుకు కళ్ళ మీద పడితే కొడుకు దుర్మార్గుడు ఏమంటున్నాడే అవలాలా, నువ్వు ఎంత నీచినివిరా, నీ బిడ్డ పట్టది నువ్వు పట్టది, నీ బిడ్డ ప్రాణం తీసి పాడె కొమ్ము గడితే పాడె కొమ్ము కట్టినాక గానాడే నీ తండ్రికి తల గొర్రాయి పెడతాని వలకంగా అవలాల. అందుకే అంటారే ఓ బామా, నీ కొడుకుల కొండల్ల కొట్టనే దేవి, నీకు కొడుకులు వద్దన్నరే బావా, బిడ్డలు వద్దన్నరే బావా. అవలాలా ఏ ఆడ తల్లి గాని కొడుకులు పుట్టాలే కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలే భ్రమలు తీరల్లని ఎందుకని కోరుకుంటవే తల్లులాలా. ఆడ తల్లి కవలాల లగ్గమైనాక ఏడాది రెండేళ్ళు తిరగక ముందుకే కొడుకులు ఉడితే బిడ్డలు ఉడితే సంబరపడుతుంది. గాని కొంతమంది తల్లుల కవలాల ఏళ్ళు గడిచినా సంతానం కాలే. అత్తగారింటికి అవ్వగారింటికి ఆడపిల్లలు నడవంగా అమ్మవారు సుమ్మలు అంటారట. పిల్ల నీతోటి కళ్యాణమైన వాళ్ళకు కొడుకులు పుట్టిండ్రు బిడ్డలు పుట్టిండ్రు, నీకు ఇంకా ఏమి కాలేదంటే అక్కడ నవ్వుకుంటుంటది. కానీ ఇంట్లోకొచ్చినాక పండుకొని పెడితే ఏ దేవుడి గుళ్ళ వల్ల వాసులా నేను ఆడదాన్నై పుట్టి అవతారం ఎత్తినా, నేను ఒకరాల పుట్టలేదా ఒకరాల పెరగలేదా అని మొక్కరాని దేవుళ్ళను మొక్కుతుంది, తిరగరాని దావకళ్ళు తిరుగుతుంది. ఈ యంత్రకళ్ళ దగ్గరికి భర్తకు తెలవకుంటే బాబాదులల్లత్తే ఏర్లు కట్టించుకుంటది. ఓ దేవుడు మెచ్చి ఓడమోరి గట్టనా, సహదేవుడు మెచ్చి సంతాన ఫలమోడి గట్టనా, పట్టరాని సంబరపడుతుంది. నా గర్భాన కొడుకే పుడతాడు, నా గర్భాన బిడ్డనే పుడుతుందని సంబరపడుతుంది తల్లులాలా. ఆ ఎడవిల్లగాడి గిట్ల ఉండెనా లేచేంత బిందె ఎత్తుకొని ఒడ్డున్న కాడ ఓర్పున్న కాడ పొట్టను పైలంగా పట్టుకొని వస్తుంటది. తల్లులాలా ఆడవారికి దేవుడు 3 సార్లు సావు రాసిండాట, మగవానికి ఒకటేసారి 3 సార్లు సావెప్పుడంటే తల్లులాలా ఇప్పటికైనా అప్పటికైనా ఈ కాలంలో దవాఖాన్లు డాక్టర్లు ఉండేపటికే ఏ ప్రమాదాలు లేవు. గాని నటి కాలం లోపల ఏ దవాఖాన్లు లేవే అమ్మా.
మరి తొలసూరి కాన్పు లోపల మీరు కనంది మేము రాలేము గాని పురిటి నొప్పులు అధికము కావంగా తల్లి గండమో పిల్ల గండమో అంటారు. అలా అంత పురిటి నొప్పులు గాని ఓ దేవుడా ఈశ్వర, నా పానం పోయినా పర్వాలేదు, నా పుట్టే కొడుకో బిడ్డకు నా హౌసు పోసుకొని నా కొడుకు బతకాలే, నా బిడ్డ బతకల్లా అని కోరుకుంటది. తల్లులాలా, ఆవు తోక ఇసిరినంత సేపు పరమాత్ముడు కన్ను తెరిచిన జననం, కన్ను మూసిన మరణం అంటారు. అది రెండో ఫస్ట్ సావునా తల్లులాల. రెండో సావు ఎప్పుడంటే ఆడతల్లికి మరి భర్త ఇట్ల చచ్చిపోయనా అవలాల సేతడి గాజులు సిర్రల్ల పోసిన్నాడు, బండెడి కుంకుమల బండల్ల పోసిన్నాడు, మరి మూల కూర్చుండబెట్టి ముండ తాపం పోసిన్నాడు. పచ్చని పందిళ్ళ అడుగు పెట్టనియ్యరు, పసుపు కలిపిన చింతాల బియ్యము చేతులు పెట్టరు. గానాడు రెండో సావంటారు. ఇచ్చిన దేవుడు మెచ్చి కొండ నాడు మూడో సావంటారు. తల్లులారా అంత కష్టపడి గా కొడుకో బిడ్డనో పుడితే ఆడపిల్లలకు ఆపద చిన్నాడు బాబా ఉండాలంటే గా కన్న తల్లకు మరి కొడుకన్న బిడ్డల్లో ఉడితే పూర్వకాలం లోపల ఇప్పటికైనా తెలిసిన వాళ్ళు ఇంటి లోపల పచ్చి బాలంతలున్నట్టుంటే బాలగ్రహాలు ఆశపడతాయని నా బూడితోటి పొత్తి పెట్టి యాపాకుల దండలేసి కొడలి దడ్డమేస్తారు, చీపిరి కట్టలు వడ్డమేస్తారు. ఇంటి లోపలికి ఏది రావద్దా అని ముసలళ్ళు వింటే కోపురము కోపురము కావలి కాస్తుంటారు. అవలాల గా బిడ్డ స్నేహితులు వాడ కట్టోళ్ళు పలాని రాజవ్వకు కొడుకు పుట్టిండాట చూసేస్తామని ఓ 10 మంది ఏకమయ్యత్తే ఆ గల్వల్ల కూసున్న తల్లి అంటదాట, ఓ బిడ్డలారా, నా బిడ్డకు కాన్పు వంగ కష్టకాలమైంది, మీరు ఆడికే మర్రిపోని కొంచెం పండుకున్నది ఇప్పుడే కొంచెం పర్రిపోర్రనంటదాట. కానీ పండుకున్న తల్లికి పంటే నిలబడతదానే అవ్వా.
ఏ
అవ్వలారా అప్పుడే పుట్టిన జానడు గుడ్డు తల్లికేమి నమిలి పెట్టిండవ్వా. అందుకే అన్నారు వాసముల వాసం విశ్వాసం గొప్పది, దూరముల దూరం ముక్కు దూరం గొప్పది, తీపిల తీపి కడుపు తీపి కన్నా గొప్పది లేదాట. పాల కోకు కంటే చెరుకు గడ కంటే కమ్మనైనది అమ్మ ప్రేమంటారు. అప్పుడు పుట్టిన గుడ్డును నా కొడుకు నల్లగున్నడో నా కొడుకు తెల్లగున్నడో పెయ్యంత పురిటి నొప్పులు పుండు పుండోలు ఉన్నగాని నా వజ్రమా నా పాయిరమా అని కడుపుకు వలుపుకొని పొత్తి పేగుల్ల వంచుకొని పండుకుంటది, మురిసి ముద్దు పెడుతుంటది. నేను కంటి కడుపు నిండా తింటినా నాకు కంటి నిండా నిద్ర వస్తుంది. నిద్ర పోయినప్పుడు నా కోలు పోయి నా కొడుకు కాలు మీద పడితే నా కొడుకు కుంటోడైతాడు, నా చేతి పోయి నా కొడుకు చేతి మీద పడితే తొంటోడైతాడేమో అని సగము నిద్ర పోతుంది, సగం మంచం కొడుకు ఇడిచి పెడుతుంది. ఒక్కవేళ నా తల్లులాలా కొడుకు మొగోడికి ఇట్లయినంటే నా కొడుకు రేప రేప కల్లా గట్టు కొయ్యి కట్టెను మోస్తాడా అని తెల్లార వరకు 100 సార్ల మంచం కింద పావు పెట్టుకొని మాడ కట్టుకుంటారు. తల్లులాలా మరి చేసుకున్నోని సంసారం మంచిగున్నట్టుంటే ఆడతల్లులు 6 నెలల దాకా ఏడాది దాకా ఇంట్లోకెళ్ళి ఎల్లరు గాని చేసుకున్నోని కుంపనే గతి మల్లె కుంపాయనా. నేను ఇంటికాడుంటే నా కొడుకెట్లా బతకల్లా అని నూనెకు అయితాయో సబ్బులకైతే అని కొంక కొడలి పట్టుకొని కాపళ్ళకు కైకిలి పోతుంటారు. మందందరూ ఒక్క మునుగు వట్టి కొత్త, 2 మునుగులు వట్టి కొత్తది, 2 మునుగులు తవ్వుతుంది. పట్టపగటీలు ఎవలాలా అందరికి సద్ది మీది కొట్టుకుంటే తల్లికి ఇంటి మీది కొట్టుకుంటది. నా కొడుకు ఎంత ఎడుతున్నాడో, నా కొడుకు ఎంత ఆకలి అవుతుందా అని అవలాల ఇంటికి వచ్చి కాళ్ళెక్కలు శుద్ధి పెట్టుకొని కొడుకు పాలిచ్చుకుంటది, బిడ్డకు పాలిత్తది. అల్లు పండుకునినా కన్నము తింటది. ఒక్కవేళ ఆటం పెట్టి మంకు పెడితే ఇక్కడ పొద్దు పోతే మరి ఎల్ల పిలిచినోళ్ళు రేపు పిలుతర పిలువరో అంగు దొంగుల్దా అని కొంగు నడుము చుట్టుకొని మంచినీళ్ళు తాగి పటెళ్లకు మల్ల కలవబోతదే. అమ్మో నా కొడుకు, మీ అమ్మ నిన్ను గట్ల యాదుకున్నది రా నా కొడుకు, నిన్ను గట్ల యాదుకున్నది రా నా కొడుకు, ఇవాళ రోజు రా నా కొడుకు,
ఇవాళ రోజున నా కొడకా,
అయ్యో నన్ను కూడా నాయవేలా నా కొడుకు,
నన్ను కూడా నాయవేలా నా కొడకా.
నా కొడుకు నువ్వు కొట్టిన కొడుక వేరే కొడుకు, నువ్వు తిట్టినా నా కొడుకు వేరే కొడుకు. నువ్వు కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు గాని తల్లికి తలగొర్ర పెడదు రారా అయ్యా.
నేను అత్తటోని కాదు, అవ్వకు అగ్గి పెట్టటోని కాదు. అవ్వకు అగ్గి పెట్టాలంటే తెల్లని గంపల పాల కొంగు కట్టాలి. అప్పుడు అవ్వకు నేను అగ్గి పెడతా, నా పెన్న బోలు పాలు చల్లుకుంటూ వస్తుంది. లేకుంటే అవ్వనే దావని చెల్లెనే దావని నువ్వే దావురా చెల్లెని చంపినాక నీ పారకొమ్ము నేను గప్పుడు వస్తా.
కొడుకా, ఆనాటి కాలం లోపల కొడుక, నేనైనా గాని కొడుక, నీకు లగ్గమైనాక రాజ్యాన్ని దేశాన్ని నా కొడుక నీకు పట్టాభిషేకం.